Hello guys, welcome back to my channel Women's World, మగువల ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనం స్నానం చేసిన తరువాత బకెట్లో కొన్ని నీళ్లు ఉంచాలి అని అంటారు కదా, అది ఎందుకో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇంకెందుకండి ఆలస్యం, మరి వెళ్ళిపోదాం పదండి వీడియోలోకి. Let's get into the video. వాస్తు ప్రకారం బాత్రూంలో ఖాళీ బకెట్ ఉంచితే డబ్బుకు లోటు ఉంటుంది. దీంతోపాటు ఆర్థిక ఇబ్బందులను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ కారణంగా స్నానం చేసిన తరువాత ఎల్లప్పుడూ ఖాళీ బకెట్ను బాత్రూంలో ఉంచవద్దు. ఇలా చేయడం వల్ల జీవితంలో చాలా సమస్యలు వస్తాయి. వాస్తు నియమాల ప్రకారం బాత్రూంలో ఎప్పుడూ నల్ల బకెట్ను ఉంచకూడదు. నలుపు రంగు బకెట్ను ఉంచడం వల్ల మీకు అనేక ఆర్థిక సమస్యలు వస్తాయి. నలుపు రంగు బకెట్ ఇంట్లో ఇబ్బందిని కూడా కలిగిస్తుంది. ఆకుపచ్చ రంగు బకెట్ ఉంచినట్లయితే మీరు శని మరియు రాహువుల దుష్ప్రభావాల నుండి రక్షింపబడతారు. బాత్రూంలో ఆకుపచ్చ బకెట్ ఉంచడం శుభప్రదంగా కూడా పరిగణించబడుతుంది. వాస్తు ప్రకారం బాత్రూంలో ఆకుపచ్చ టైల్స్ అమర్చాలి. Thanks for watching my video. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.